మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైనటువంటి పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. ఇప్పటి వరకు వ్యాసపుత్రుడైనటువంటి ఆ శుకమహర్షి చెప్పిన విష్ణువుకు సంబంధించిన కథలు, పరమ భాగవతోత్తములైనటువంటి ప్రహ్లాదుడు, అంబరీషుడు వంటి వారి చరిత్రలు ఎంతో శ్రద్ధతో ఆలకించిన వాడైన పరీక్షిత్ మహారాజు శుకమహర్షితో ఇలా అంటున్నాడు. నీ ముఖాంబుజాత నిర్ముక్త హరికథామృతము త్రావ త్రావమేను వదలే, వంతమానే నీరువట్టు నాకలియును దూరమయ్యే మనము దొంగలించే. ఓ మహర్షి, నీ ముఖపద్మము నుండి వెలువడిన విష్ణు కథ అనే అమృతాన్ని త్రాగి త్రాగి నా శరీరము ఉప్పొంగింది, నాలోని దుఃఖం తొలగిపోయింది, దప్పిక ఆకలి దూరమయ్యాయి, మనస్సు ఎంతో వికాసం పొందింది అనగా శుకమహర్షి అంటున్నాడు, విష్ణు కథారతుడగు నరున్ విష్ణు కథలు చెప్పు నరుని వినుచుండు నరున్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణుపదీ జలము భంగి విమలుల జేయున్. విష్ణు కథల యందే మనస్సు లీనమైన వారిని, విష్ణు కథలు చెప్పేవారిని, విష్ణు కథలు వినేవారిని ఆ విష్ణు కథా ప్రసంగము, ఆ హరికథా స్రవంతి విష్ణుపాదము నుండి పుట్టిన గంగాజలము వలె పవిత్రుల్ని చేస్తుంది. ఎలా అయితే గంగా తనలో మునిగిన పాపాత్ముల్ని సైతం పునీతులుగా మారుస్తుందో, అలా ఈ హరికథామృతము హరికథలు చెప్పేవారిని, హరికథలు వినేవారిని, హరికథలలో లీనమయ్యేవారిని పునీతుల్ని చేస్తుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి పోతన భాగవతం దశమ స్కంధం పూర్వభాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. యాదవులకు ప్రభువైనటువంటి శూరసేనుడు మధురాపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉన్నాడు. యదువంశానికి చెందిన ఆ శూరసేనుడి కుమారుడే వసుదేవుడు.
అలాగే భోజవంశానికి చెందినటువంటి రాజు ఉగ్రసేనుడు. ఆ ఉగ్రసేనుడి యొక్క కుమారుడే కంసుడు, పెద్ద కుమారుడు కంసుడు. ఉగ్రసేనుడు, ఉగ్రసేనుడి సోదరుడు దేవకుడు, ఇద్దరు అన్నదమ్ములు వీరు. వీరు ఆహుకుని యొక్క కుమారులు, ఉగ్రసేనుడు, దేవకుడు. ఈ దేవకుని యొక్క కుమార్తె దేవకి. ఈ దేవకుని కుమార్తె అయిన దేవకీదేవినే శూరసేనుడి కుమారుడైన వసుదేవుడు వివాహం చేసుకున్నాడు. ఆ వివాహ సందర్భంలో నూతన దంపతులిరువురు వసుదేవుడు దేవకీదేవి ఎంతో సంతోషంతో రథమెక్కి బయలుదేరుతున్న సమయంలో ఉగ్రసేనుని కుమారుడైన కంసుడు, అంటే దేవకికి పెద్దనాన్న కొడుకు, దేవకి దేవకుని కూతురు, కంసుడు దేవకుడి అన్నైన ఉగ్రసేనుడి కుమారుడు, వసుదేవుడు శూరసేనుడి కుమారుడు. ఆ కంసుడు ఎంతో ఉత్సాహంతో చెల్లెలు దేవకి మరది వసుదేవుడు సంతోషించగా గుర్రాల పగ్గాలు చేపట్టి రథానికి ముందు భాగంలో పెద్ద నగారాలు, మద్దెలలు, శంఖాలు, తప్పెట్లు ఎడతెరపి లేకుండా మ్రోగుతుండగా గుర్రాల్ని అదిలించి రథాన్ని నడపటానికి పూనుకున్నాడు. దేవకీదేవి తండ్రి తన కూతురికి పుట్టింటి వారి ఇచ్చే కానుకలు ఇవ్వాలని ఆలోచించి ప్రేమాభిమానాలతో సంపదలతో నిండినటువంటి 1800 రథాలను, బంగారు కట్టు గొలుసులు గల 400 ఎత్తైన ఏనుగులను, 10,000 గుర్రాలను, 200 మంది పనికత్తెలను అరణంగా ఇచ్చి పంపగా వధూవరుల జంట మార్గము వెంట బయలుదేరి వెళ్తున్న సమయములో, ఇక్కడ అరణము అన్నాం. అరణంగా ఇవ్వడము అంటే కొత్త పెళ్లి కూతురికి పుట్టింటి వారు ఇచ్చేటటువంటి కానుకలు. ఇలా ఆ కానుకలతో పాటు కంసుడు రథాన్ని తోలుతూ వెళ్తూ ఉన్నాడు. గుర్రాల పగ్గాలు సడలించి వేగంగా రథాన్ని నడుపుతున్న కంసుని గుండెలు అదిరేటట్లు ఆకాశవాణి హఠాత్తుగా ఇలా పలికింది.
తుష్టయగు భగిని మెచ్చగా ఇష్టుడవై రథము గడపె ఎరుగవు మీదన్ శిష్టయగు నీ తలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమీ. ఎంతో సంతృప్తితో ఉన్న నీ తోబుట్టువు దేవకి మెచ్చుకునేటట్లుగా, ఇక్కడ తోబుట్టువు అంటే కంసునికి చిన్నాయన కూతురు, ఆ దేవకి మెచ్చుకునేటట్లుగా నీవు ఎంతో ప్రీతిగా రథాన్ని తోలుతున్నావు. మునుముందు ఏమి జరుగుతుందో నీవెరుగవు. ఈమె అష్టమ సంతానం నీ పాలిట మృత్యు అవుతుంది సుమా అని పలుకగా భోజవంశానికి చెందిన కంసుడు అదిరిపడి వెంటనే రథం నుంచి కిందికి దూకి చెల్లెలైనటువంటి ఆ దేవకి జుట్టు పట్టి లాగి ఆవేశంతో తన యొక్క కత్తిని భయంకరంగా ఝులిపించి దేవకిని చంపడానికి సిద్ధమవగా వసుదేవుడు పాపాత్ముడైన ఆ కంసుణ్ణి తన మంచి మాటలనే అమృతధారలతో కొంత కొంత శాంతపరుస్తూ ఇలా అన్నాడు. అన్నవు నీవు చెల్లెలికి నకట మాడలు చీరలిచుటో మన్నన సేయుటో మధుర మంజుల భాషలనాదరించుటో మిన్నుల మ్రోతలే నిజము మేలని చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపకుమన్న వేడెదన్. బావా, అన్నవైన నీవు నీ చెల్లెలికి బంగారు నాణ్యాలు ఇవ్వాలి, చీరలివ్వాలి, మర్యాద మన్నన చేయాలి, తీయని మృదువైన మాటలతో ఆదరించాలి. అంతేగాని ఆకాశవాణి పలుకులే నిజమని నీకు మేలు చేసేవని నమ్మి చెల్లెల్ని చంపవద్దయ్యా. నీ ప్రయత్నాన్ని విరమించు, ఓర్పు వహించు, నిన్ను వేడుకుంటున్నాను, దేవకిని వధించవద్దు అని ప్రార్థిస్తూ, చెలియల్ కన్నియ ముద్దరాల బల నీ సేమంబు చింతించు నిర్మల దీనిన్ బయలాడు మాటలకునై మర్యాద పోదట్టి సత్కుల జాతుండవు పుణ్యమూర్తి ఒకటా. కోపంబు పాపంబు నెచ్చెలినహో తెగవ్రేయ పాడియగునే చింతింపు భోజేశ్వరా.
భోజవంశ ప్రభువైన ఓ కంస, నీవు మంచి వంశములో జన్మించావు, పుణ్యాత్ముడివి. చెల్లెలు అమాయకురాలు, అశక్తురాలు, నీ క్షేమాన్ని కోరుకునేది. ఎలాంటి కల్మషము లేని స్నేహితురాలైనటువంటి ఈ దేవకిని ఏదో ఆకాశములోని పలుకులు విని తెగనరకటం న్యాయమా? ఇది చాలా పాపం. కాబట్టి నీ కోపం మాని ఆలోచించి దేవకిని వదిలేసేయి అంటూ ప్రార్థిస్తున్నాడు. కంస మహారాజా, మానవులకు దేహంతో పాటే మరణం కూడా పుడుతుంది. ఈ రోజైనా రేపైనా నూరేండ్లకైనా మరణం తప్పదు. జీవుడు మరణాన్ని పొంది కర్మానుసారి అయి జీవించాల్సిందే. తాను పూర్వం చేసిన కర్మలను అనుసరించే మనిషి మనస్సు అనేక వికారాలకు లోనవుతుంది. ఇంద్రియాలు ఎటు వెళ్తే ఆ మనస్సు అటే వెళ్తూ ఉంటుంది. మనిషి ఎన్ని జన్మలెత్తినా అతని కర్మఫలాలు నశించవు, అవి అతన్ని వదలవు అంటూ కంసుడితో అంటూ ఉన్నాడు సూరసేను మహారాజు కొడుకైనటువంటి వసుదేవుడు. మిత్రులారా, ఇంకా ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.